అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
తెలంగాణ జానపద పరిరక్షణ కళాకారులు మరియు సకల కళల సమ్మేళనం జేఏసీకి సంబంధించిన ఉమ్మడి వరంగల్ జిల్లా కళాకారుల సమావేశం వరంగల్ జిల్లా నెక్కొండ మండలం రెల్లవాటలో వచ్చే ఆదివారం ఏర్పాటు చేస్తున్నట్లు ఉమ్మడి వరంగల్ జిల్లా కళాకారుల జేఏసీ నాయకులు ల్యాదల సదయ్య తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తెలంగాణ జానపదం కళాకారుల పరిరక్షణ కోసం రాష్ట్ర అధ్యక్షులు మురళీధర్ దేశ్ పాండే ఆధ్వర్యంలో కళాకారుల సమావేశం నిర్వహిస్తూ ఉన్నామని, ఈ సమావేశంలో కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని పిలుపునిచ్చారు.
తెలంగాణ కళాకారుల సమావేశం జరుగుతుంది. జేఏసీ దేశ్ముఖ్ పాండే గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. ఈ వరంగల్ జిల్లా నెక్కొండ మండలం రెడ్లవాడ గ్రామానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. సకల కళల సమ్మేళనం అన్ని కళల వారు రెడ్లవాడ గ్రామానికి వచ్చి ఈ సభను విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం. మనం సరే కొట్లాడి తెలంగాణ గత ప్రభుత్వం మనకు ఏమీ ఇచ్చింది లేదు, ఈ ప్రభుత్వం అయినా కొట్లాడి మనకు వచ్చే నిధులు మాట్లాడుకుందామని మనకు దేశ్ముఖ్ పాండే సారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. దీనికి మనం అందరం హాజరై ఈ మీటింగ్ను విజయవంతం చేద్దామని కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారం. మాకు బస్ పాసు, ట్రైన్ పాసు, కళాకారులకు పింఛన్స్, కళాకారులకు ఒక్కొక్క కళాకారులకు ఉండడానికి కూడా ఇల్లు లేకుండా ఉన్న కళాకారులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇళ్ళ జాగాలు ఇందిరమ్మ గ్రామం ఇల్లు ఇప్పిస్తారని మేము కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని. అన్నీ విజయవంతం కావాలంటే మనం అందరం ఒక తాడి మీదకి వచ్చి ఈ ప్రభుత్వాన్ని అడుగుదాం అనే ఆలోచన మీదనే మీటింగు ప్రోగ్రాం చేశాము. అందుకు మనందరం కళాకారులం ఒక తాడి మీదకి వచ్చి విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.